అందరికీ నమస్తే అండి. మనము ఈ మధ్య చూస్తుంటాం కొన్ని ఆచారాలు వ్యవహారాలు. ఒకప్పుడు ఇది శాస్త్రీయంగా ఉండేది, కొన్నేమో ఫ్యాషన్ పెరేడ్లు కూడా నడుస్తున్నాయి. నాకు ఇది ఎందుకు నవ్వు వచ్చింది అంటే, ఒకప్పుడు ఊర్లలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో పసిపిల్లలు ఉన్నారు అంటే చక్కగా, అంటే అన్నీ నేను కులం పేరు చెప్పడము తప్పు ఒప్పో నాకు తెలియదు, కానీ అప్పట్లో గొల్లలు కురుమలు అని ఉండేవి. ఎందుకంటే కురుమలు అన్న వాళ్ళు వాళ్ళ దగ్గర ఏంటంటే గొర్రెల పెంపకం ఉండేది. వాళ్ళు ఆ గొర్రెల ఉన్నితో గొంగళ్ళు తయారు చేయడం ఇలాంటివన్నీ చేసేవాళ్ళు. వాళ్ళ దగ్గర మాత్రమే ఆ ఉన్ని ఉంటుంది. ఆ ఉన్నితో తాడు ఒలికే ఒడికేవాళ్ళు. ఈ గొర్రెలతో ఉన్నితో చేసిన తాడు ఏదైతే ఉందో దాన్ని పిల్లలు పసిపిల్లలు పుట్టిన వాళ్ళకి తప్పనిసరిగా కాలు కట్టేవాళ్ళు. దీనివల్ల ఏ రకమైనటువంటి దృష్టి దోషాలు ఉండకుండా, ఏ రకమైనటువంటి అంటే మనకు అప్పుడప్పుడు గాలి ధూళి అంటారు కదా, ఇవేవి కూడా దరిచేరకుండా ఉంటాయని పసిపిల్లలకి కట్టేవాళ్ళు. అయిపోయింది, బాగుండింది. తర్వాత కూడా ఎదుగుతూ ఉన్న కొద్ది కొంతమందికి బాగా బాలారిష్టాలు ఉంటాయి. అలాంటి ఉన్నప్పుడు కూడా తప్పనిసరిగా అలా వెళ్ళి మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఆ ఉన్నితో చేసినటువంటి తెచ్చేవాళ్ళు. ఉన్ని ఎలా ఉంటుందంటే సహజంగా నలుపు రంగులోనే ఉంటుంది. గొర్రెలన్నీ ఏ రంగులో ఉంటాయంటే దాదాపు ఇప్పుడు మన దగ్గర ఏమో ఎర్ర గొర్రెలు ఏవి మన దగ్గర ఉండవు, ఎప్పుడు కూడా ఆ నల్ల గొర్రెల ఉన్ని ఉంటుంది కాబట్టి నలుపు రంగులోనే కనపడేది. తర్వాత తర్వాత నాకు ఒక అనుమానం అయితే వచ్చింది, ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఈ ఫ్యాషన్ పెరేడ్లో మార్కెట్ చేసుకునే వ్యాపారస్తులు మాత్రం ఈ నల్ల తాడు ఏ స్థితికి వచ్చిందంటే కాలేజీలో చదివేవాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు అందరూ కడుతున్నారు. మగవాడైతే కుడికాలు కట్టుకోవాలి, ఆడవాళ్ళు అయితే ఎడంకాలు కట్టుకోవాలి. బాగుంది, సంతోషం, ఒక ఆచారాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. దాంట్లో మళ్ళీ డిజైన్స్, దానికి ఒక పూస వేసి, దానికి ఒక అది వేసి, ఆఖరికి చిట్ట చివరికి ఏమైందంటే పట్టీలు కూడా తీసేసి ఈ తాడును కట్టుకోవడమే ఫ్యాషన్ పెరేడ్. ఒక చేతికి ఒక కాలు ఉంటేనే బాగుంటుంది అనే స్థితి వరకు వచ్చారు. నిజానికి నల్ల తాడు కట్టడం అనేటువంటిది ముఖ్యంగా దృష్టి దోషాలను తొలగించడం కోసం. ఏదైనా గాలి ధూళి అప్పుడప్పుడు మనం ముడుపులు అవి తీసేసిన చోటు నుండి నడవడము, కొన్ని చోట్ల ఏవైనా వాళ్ళకి ఏదైనా చెడు జరిగినప్పుడు వాళ్ళకి ఆ యంత్రాలు మంత్రాలు తంత్రాలు కట్టినప్పుడు అవి పడేస్తుంటే వాటి మీద నుండి దాటడం, ఇలాంటివి చేసినప్పుడు మళ్ళీ కొంత వీళ్ళకి అనారోగ్యం రావడం కానీ ఇలాంటివి ఉంటాయి. అవి లేకుండా ఉండాలంటే దాన్ని నిరోధించే శక్తి ఏదైనా సరే జుట్టుకు ఉంటుందండి. ఆ జుట్టు ఈ గొర్రెలకు సంబంధించినటువంటి ఆ జుట్టును తీసుకొచ్చి తాడుగా పేని దాన్ని కట్టడం అనేటువంటిది ఉంటుంది. సరే, అలా కాదు అంటే నలుపు దారానికి కూడా కొంత శక్తి ఉంటుంది అంటారు, అది నిజమే. కాబట్టి నలుపు దారము నలుపుదేదో కట్టుకోవడం. అంతకుముందు మనం తిరుపతికి వెళ్ళినా ఏ వెళ్ళినా కాశీ దారాలను తెచ్చేవాళ్ళు, అందులో కూడా నలుపు ఎరుపు కలిపి, ఇవన్నీ ఎందుకు అంటే ఈ రంగుల వల్ల చూడగానే ఒక రకమైన ముఖం మీద పడే దృష్టి పడి వీళ్ళకి ఏదో అనారోగ్యం కలిగించే బదులు ఆ తాడు మీద పడుతుంది అని. అలాగే చిన్న పిల్లలకి, ముఖ్యంగా పసిపిల్లలకి ఈ నల్ల తాడు వల్ల చాలా ఉపయోగాలు. అలా కాదు బాలారిష్టం ఉన్న వాళ్ళకి ఇంకా ఉపయోగాలు. ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా కట్టుకుంటున్నారంటే పెద్దవాళ్ళకి ఇది ఫ్యాషన్లో ఒక భాగం అనే చెప్తాను. నిజంగా ఏదైనా అనారోగ్యం వచ్చి వాడికి ఏదో దిగదుడుపు తీసిన తర్వాత పడేస్తే వాడు తొక్కాడు, బాగా అనారోగ్యం ఉంటే అది తెచ్చి కట్టడం మంచిదే. అది కూడా ఎలా కట్టాలి, ఎప్పుడు కట్టాలి, కట్టిన దానికి ఎంతవరకు పవర్ ఉంటుంది కనుక ఆలోచిస్తే ఇది మనం కట్టి వదిలేస్తే జీవితకాలం ఉండదండి. ఏ దానికైనా సరే వాళ్ళు అంతకుముందు రోజులైతే అమావాస్య రోజు కట్టి మళ్ళీ అమావాస్య రోజు తీయడం, లేకపోతే ఒక పండగ రోజు కట్టి మళ్ళీ తీయడం, ఇలాగ ఒక తీసుకునేవాళ్ళు. లేదు ఇంటికి ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే, ముఖ్యంగా హనుమాన్ దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఈ గాలి ధూళి ఇలాంటివన్నీ కూడా అక్కడ మనకి ఆ పీడితమైనటువంటి శక్తిని తీ తీసేయగలిగే శక్తి హనుమంతుడికి ఉంటుంది కాబట్టి అక్కడ కట్టేవాళ్ళు. హనుమత్ జయంతి రోజు ఇలాగ ఒక పర్వాన్నో లేకపోతే ఒక తిథినో ఎంచుకొని కట్టి మళ్ళీ కొత్తది తెచ్చి, అంటే అనారోగ్యంగా ఉన్న పిల్లలైతే కొత్తది మళ్ళీ కట్టి పాతది తీసేసేవాళ్ళు. అలా తీయడం అనేటువంటిది మంచిదే. కానీ ఇప్పుడు అందరూ కట్టుకుంటున్నారు. అందులో కొంత సంస్కృతి ఉండొచ్చు, మరి కొంత ఫ్యాషన్ ఉండొచ్చు. ఫ్యాషన్ అయినా సంస్కృతి అయినా ఏదేమైనా సరే ఓ మంచి అలవాటు ఉంచుకుంటే మంచిదే. కాకపోతే ఏదో పిచ్చి పిచ్చి దారాలు తెచ్చుకుని కట్టుకునేదానికంటే నిజంగా ఎక్కడైనా దొరికితే మళ్ళీ ఆ కుర్మ జాతికి చెందినటువంటి వాళ్ళ ఇళ్ళల్లో దొరికితే ఆ కుర్మ దారం తెచ్చుకుని కట్టుకుంటే మంచిది అని చెప్పొచ్చండి.